అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణుడిని తన పవిత్ర హృదయంతో ప్రార్థించు సందర్భములోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్నజన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచునుండునట్టి హరిన్ నే ప్రార్థింతు శుద్ధుండనై. భావం: సూర్యుడు ఒక్కడే అయినప్పటికీ సకల జీవరాశులలో ఒక్కొక్కరికి ఒక్కొక్కడుగా కనిపిస్తాడు. ఆ విధంగా తాను సృష్టించిన నానావిధ ప్రాణి సమూహాల హృదయ కమలాలలో నానా విధములైన రూపాలతో సర్వకాల సర్వావస్థలయందు తన లీలా విలాసంతో ఒప్పుచున్నటువంటి నారాయణుణ్ణి పవిత్ర హృదయంతో ప్రార్థిస్తున్నాను. అర్థాలు: ఒక సూర్యుండు ఒకే సూర్యుడు సమస్త జీవులకున్ సమస్తమైన జీవులకును తాన్ ప్లస్ ఒక్కొక్కడు ప్లస్ I తను ఒక్కొక్కడై తోచుపోలికన్ కనిపించు విధముగా ఏ దేవుడు ఏ దేవుడు సర్వకాలము అన్ని కాలములందు మహాలీలన్ గొప్ప లీలతో నిజ ప్లస్ ఉత్పన్న తన నుండి పుట్టిన జన్య కదంబంబుల జీవుల సమూహముల హృత్ ప్లస్ సరోరుహములన్ హృదయమనడి పద్మములలో నానావిధ అనేక రకములైన ఆసూన గొప్పవైన రూపకుడు ప్లస్ I రూపము కలవాడై ఒప్పుచు ఒప్పుతూ ఉండున్ ప్లస్ అట్టి ఉన్నటువంటి హరిన్ హరిని నేన్ నేను శుద్ధుండను ప్లస్ I పరిశుద్ధుడనై ప్రార్థింతున్ పూజింతును. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్నజన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచునుండునట్టి హరిన్నే ప్రార్థింతు శుద్ధుండనై.